chicken fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. స్మెల్ అనేది లేకుండా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. శుభ్రంగా కడుక్కున్న చికెన్లోనికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని, తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ చికెన్ పీస్కి బాగా పట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 2-3 లవంగ మొగ్గలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా బండపప్పు ఇవన్నీ వేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని, నూనె వేడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. స్టవ్ని మీడియం సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇలాగ కొద్దిగా వాటర్నే వస్తాయి. ఒకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, దాంట్లోనే సగం మసాలా వేసుకోవాలి. మిగిలింది లాస్ట్లో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. chicken fry ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్మెల్ అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. లేకపోతే కనుక చికెన్ అనేది మాడిపోతుంది. అలాగే టేస్ట్ అనేది కూడా అసలు బాగోదు. ఈ chicken fry అనేది చపాతీలోకైనా సరే రైస్లోకైనా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. లేకపోతే కనుక చికెన్ అనేది మాడిపోతుంది. మీరు టేస్ట్ చూసుకుని మీకు కనుక ఉప్పు కానీ కారం కానీ సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఒక 4-5 నిమిషాల తర్వాత చికెన్ పీస్ని తీసుకుని స్పూన్తో ఒకలా గుచ్చుతే చికెన్ అనేది ఇలా సాఫ్ట్గా ఉడకాలి. మీకు గనక ఉడకపోతే కనుక మూత పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా chicken fry రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నీసు వాసన రాకుండా టేస్టీగా ఈజీగా ఎవరైనా సరే చికెన్ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.